పార్టీ మారుతున్నారని తనపై సాగుతున్న దుష్ప్రచారంపై ఎమ్మెల్యే నల్లపురెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి స్పందించారు. తన ప్రాణం ఉన్నంత వరకు జగన్మోహన్ రెడ్డి వైసీపీ పార్టీని వీడేది లేదని ఎమ్మెల్యే నల్లపురెడ్డి స్పష్టం చేశారు. నెల్లూరు జిల్లా విడవలూరు మండలం రామతీర్థం గ్రామంలో గడప గడపకు కార్యక్రమంలో ప్రసన్న కుమార్ రెడ్డి పాల్గొన్నారు. ఇంటింటికి తిరిగి వారి సమస్యలు తెలుసుకున్నారు. అలాగే ప్రభుత్వ పథకాలపై ఆరా తీశారు. తన తరువాత తన కుమారుడు రజత్ కుమార్ రెడ్డి పార్టీని కొనసాగిస్తాడని ఈ సందర్భంగా ప్రసన్న కుమార్ రెడ్డి కుండ బద్దలు కొట్టారు. యూట్యూబ్ ఛానల్ వారు అసత్య ప్రచారాలు చేయరాదని హెచ్చరించారు నల్లపురెడ్డి.
ప్రసన్న ఇట్లా వస్తుందని నువ్వు అడగాలి కదా. నువ్వు సీనియర్ జర్నలిస్టువి, నీకు మంచి పేరు ఉంది, నువ్వే ఆ విధంగా చేస్తే ఎలా అని నేను అడుగుతున్నాను. బాధ పెట్టొద్దు, కష్టపెట్టొద్దు, కష్టపడి పనిచేస్తా ఉన్నాను. బహుశా ఈ గడప గడపకు ప్రభుత్వం కార్యక్రమంలో ఇప్పటికే యాభై ఎనిమిది వేలు తిరిగినాను, లక్ష ఏడు వేలకి. ప్రతి గడపకి వెళ్తున్నాను, ప్రతి ఒక్కరిని పలకరిస్తున్నాను. నేనేం తూతూ మంత్రంగా రోడ్ల మీద దండాలు పెట్టుకుంటా బుక్లెట్స్ ఇస్తా పోవడం లేదు. మీ విలేకరులే సాక్ష్యం, అధికారులే సాక్ష్యం, ప్రజలే సాక్ష్యం. ప్రతి గడపకు తొక్కి నేను జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన పథకాలు వివరిస్తూ పోతూ మా కష్టం మేము పడతా ఉంటే ఇటువంటి వార్తలు పెట్టి ఏం చేయాలనుకుంటున్నారు మీరు? ఏమి సంపాదించాలనుకుంటున్నారు? ఆ చంద్రబాబు నాయుడు ఇచ్చే ఐదు లక్షలకో పది లక్షలకో మీ ఛానల్స్ని అమ్మేస్తే ఎలా అని నేను అడుగుతా ఉన్నాను. అందరూ అంటే గౌరవం, అన్ని ఛానల్స్ అంటే గౌరవం నాకు. ఏ రోజైనా మిమ్మల్ని ఇంచెత్తు మాట అనున్నానా? అంత గౌరవంగా చూసుకుంటాం మేం కానీ మా నాయకులు కానీ. మరలా మరలా చెప్తున్నా.